Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, హైదరాబాద్ది నాలుగు వందల ఏళ్ల చరిత్ర అని అందరూ అంటుంటారు. అయితే ఆ మాట నిజమేనా? అదేంటి ఎప్పుడు ఆలయాల గురించి మాట్లాడే మీరు ఇప్పుడు హైదరాబాద్ చరిత్ర గురించి అనుమానం ఎందుకని మీరు అడగొచ్చు. అయితే మన చరిత్ర మన సంస్కృతితోనే ముడిపడి ఉంది. మరి సంస్కృతికి పట్టుకొమ్మలైన ఆలయాలకు మించిన చారిత్రక ఆధారాలు ఏముంటాయి? ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూడబోయే ఆలయము మన హైదరాబాద్ చరిత్ర గురించిన కొత్త విషయాల్ని చెప్పబోతోంది. హైదరాబాద్ చరిత్ర నాలుగు వందల ఏళ్ళు కాదు, పదహారు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న ఆలయం అన్న చారిత్రక సత్యాన్ని ఆవిష్కరించబోతోంది. ఇది మన నగరం కథ, ఇది మన కథ, మన సంస్కృతి కథ, మన కళ్ళు తెరిపించే కథ. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. ఒక రెండు వందల ఏళ్ల కిందటి చరిత్రను పురాతనమైన చరిత్ర అంటున్నాం. మరి పదహారు వందల ఏళ్ల కిందటి చరిత్రను ఏమని పిలవాలి? ఎందుకంటే మనం ఇప్పుడు చూడబోతున్న ఆలయం అంత పురాతనమైనది కనుక. మరీ అంత పురాతనమైనదా అని మీరు అనుమానపడక్కర్లేదు. అందుకు తగ్గ ఆధారాలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. ఇలలో భక్తులను కరుణించేందుకు కలలో మెరిసి ఇద్దరు శేషుల వల్ల వెలుగులోకి వచ్చిన swayambhu లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇది. ఎక్కడ అంటే హైదరాబాద్ నడిబొడ్డున. ఎస్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు dilsukhnagar chaitanyapuri లో కొలువై ఉన్న kosagundla phanigiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద ఉన్నాం. ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారి మహత్యం ఏందో తెలుసుకుందాం. అంతకంటే ముందు dilsukhnagar నుంచి ఈ ఆలయం వరకు ఎలా రావాలో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, హైదరాబాద్ dilsukhnagar గురించి తెలియని వారు ఉండరు. dilsukhnagar నుంచి ఎల్బీ నగర్ రూట్లో కొంచెం ముందుకు వెళ్తే ఖజానా జ్యువెలర్స్ దాటగానే ఎడమవైపుకు chaitanyapuri మెయిన్ రోడ్ వస్తుంది. ఇక chaitanyapuri మెయిన్ రోడ్లోకి మళ్ళీ అలాగే వెళితే ఈ రోడ్డు చివరలో కుడివైపుకు మలుపు తిరుగుతుంది. సుమారుగా ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఎడమవైపుకు ఆలయానికి సంబంధించిన బోర్డు, ఆర్చ్ కనిపిస్తాయి. లోపలికి మళ్ళీ ఆ రోడ్లో అలాగే వెళ్తే సుమారు మరో కిలోమీటర్ తర్వాత ఇంకో ఆర్చ్ కనిపిస్తుంది. ఇక్కడ ఎడమవైపు గల్లీలోకి వెళ్తే ఆలయం మెట్లు కనిపిస్తాయి. దీనికి సంబంధించి గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. రండి వెళ్దాం. ఎక్కువ మెట్లేం లేవండి, జస్ట్ ఒక ముప్పై మెట్ల వరకు ఉన్నాయి అంతే. కాకపోతే కొండ మీదకి మాత్రం వాహనాలు వెళ్ళడానికి ఛాన్స్ లేదు.
narasimha
ఇలా పైకెక్కుతుంటే కుడివైపుకు గోశాల కనిపించింది.
శ్రీ వెంకటేశ సరుగ నా శత్రుల సంహరించవే సరుగ నా
మెట్లెక్కగానే మనకు ఎదురుగా ఇట్లా ఒక కొండరాయి ఆలయం కనిపిస్తుందండి. ఇక్కడ కుడివైపు తిరిగితే మహాగణపతి ఆలయం.
వెంకటేశ సరుగ నా శత్రుల సంహరించవే సరుగ నా శత్రుల సంహరించవే.
ఆ తర్వాత ఇక్కడ మనకు నవగ్రహాలు, అదేవిధంగా ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ కళ్యాణ మండపం అండి. దీన్ని కొత్తగా నిర్మించినట్టు కనిపిస్తుంది మనకు. ఇక్కడే స్వామివారి కళ్యాణం జరుగుతుంది.
బావతిట్లతో శిశుపాలుని చంపిన ఏవ కోపగాడవు నేడెందు పోతివి?
అదేవిధంగా హోమాలు అలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇందులో జరుగుతాయి.
బావతిట్లతో శిశుపాలుని చంపిన.
ఇక్కడ మనకు కనిపించేది ప్రధాన ఆలయం అండి. ప్రధానంగా ఏంటంటే అండి, ఇది ఒక చిన్న కొండ మీద వెలిసిన క్షేత్రం అండి. అయితే ఇక్కడ ఒక గుండు ఈ పైన కొసదీలినట్టు ఉంటుంది. అదేవిధంగా ఇది అప్పటి పట్టణానికి ఒక కొసన ఉండేది, అంటే ఒక చివరగా ఉండేది అనమాట. అందువల్ల దీన్ని kosagundla అనే పేరు వచ్చింది. మీరు చూడండి, ఇక్కడ గుండు కనిపిస్తుంది, అది కూడా మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇదే ప్రధాన ఆలయం అండి. రండి మనం లోపలికి వెళ్దాం. చూడండి, ఇప్పుడు ఈ శిలలోనే మనకు గర్భగుడి అనమాట. అయితే మనం అటు నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది గర్భగుడికి సంబంధించిన శిల అనమాట. దీని లోపలనే స్వామి ఏర్పడ్డాడు. రండి, ఇక్కడ laxminrusimhaswamy ఇది కూడా కనిపిస్తుంది, చిన్న చిత్తరు. రండి, చూసారు కదా, ఒకప్పుడు ఈ రాయంతా కూడా చాలా సన్నగా ఉండేదన్నమాట. కేవలం ఒక మనిషి కూడా పట్టేంత ఉండేది కాదు. తర్వాత దీన్ని తొలిచి కొంచెం పెద్దగా తయారు చేశారు.
ఇక్కడ స్వామివారు, ఇక్కడ అమ్మవారు, ఈ మధ్యలో శంకుచక్రాలు, పైన శేషుడు, ఇక్కడ కూడా శేషుడు అన్నట్టు.
శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణదాసంగ శ్రీవత్సం శ్రీశంకరాయ శ్రీరంగేశాదై మంగళం. మంగళం సింగారమంగళేర్ధాత్మనే చక్రవర్తి తనుజ సర్వభౌమాద మంగళం. వేదవేదం వేద్యామికశోభరమూర్తిం సూక్ష్మరూపాయ పుణ్యశ్లోకాదై మంగళం.
లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత పక్కనే మనకు ఆండాళ అమ్మవారు, అదేవిధంగా ఉత్సవమూర్తులు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత బయటికి రాగానే ఇంకొక దారి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒకసారి రండి. Venkateswara స్వామి అండి. అయితే ఇక్కడ కూడా swayambhuగా ఆయన వెలిసినట్టు చెప్తారు. వెనక గుర్తులు కనిపిస్తున్నాయి, కానీ ఆ గుర్తుల్ని గుర్తు అంటే గుర్తుపట్టేంతగా లేకపోవడంతో ఇక్కడ స్వామివారి చిత్రపటం ఉంచే ఉంచారు. అయితే దీనికి సంబంధించి కూడా స్వామివారి విగ్రహం ఇక్కడ పెట్టేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. చూశారు కదా ఎంత స్థలం, ఇంతే ఒక ఫీటు బావు స్థలం మాత్రమే ఉంది. ఇందులో నుంచే వెళ్ళాలి. ఇదివరకు ఇంత కూడా లేకుంటే కింది నుంచి వచ్చేవారు, కానీ ఇది కొద్దిగా చెక్కి దీన్ని అనుకూలంగా తయారు చేశారు. సో ఇప్పటికీ కూడా ఆ సహజ రూపం కనిపించడం వల్లనే ఏమో కానీ ఆలయం చాలా ప్రశస్తం అనిపిస్తుందండి. చూసారు కదా. ఇక ఆలయం విషయానికి వస్తే ఒక నలభై రెండు ఏళ్ల కిందండి, అంటే సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ప్రాంతంలో ఈ ప్రాంతం అంతా కూడా ఒక అడవిలాగా ఉండేదండి. మొత్తం ఈ దట్టమైన చెట్లు ఉండేవట. అయితే అప్పుడు ఇక్కడ స్వామివారు ఉన్న విషయం ఎవరికీ తెలియదు. అయితే కొమండూరి శేషాచార్యులు గారని ఆయనకు ఒక రాత్రి కలలో ఒక పాము కనిపించిందంట. ఆ కలలోనే ఆ పాము ఒక గుహలోకి వెళ్ళి మాయమైపోయిందండి. ఈ పాము గుహలోకి వెళ్ళిన దృశ్యం ఏంటి అంటే స్వామి నాకేదో చెప్పాలనుకుంటున్నారని ఆయన భావించి వచ్చి ఆయన వెతుకుతూ వచ్చి ఈ ఆలయాన్ని కనిపెట్టారు. ఈ కొండ గుహ ఇలాగ కనిపించింది. అయితే ఆయన ఏం చేశారంటే ఇక్కడ అన్ని రాళ్ళు కూడా పేర్చి ఉండేదన్నమాట. ఆ రాళ్ళన్నీ తొలగించి చూస్తే ఒక చిన్న ద్వారం కనిపించిందండి. ఆ చిన్న ద్వారం నుంచి లోపలికి వెళితే వెతగ్గా వెతగ్గా స్పష్టాస్పష్ట స్పర్శాస్పర్శ రూపంలో స్వామివారు కనిపించారండి. స్పర్శాస్పర్శ స్పష్టాస్పష్ట అంటే కనిపించి కనిపించకుండా, అదేవిధంగా చేతితో తాకితే ఉన్నట్లుగా తెలిసేట్లుగా స్వామివారి రూపం కనిపించిందండి. అప్పుడు ఆయన లక్ష్మీనరసింహస్వామి నాకు కలలో కనిపించి చెప్పింది నిజం అన్న విషయాన్ని గుర్తించి చాలా ఆశ్చర్యచకితులయ్యారట. సో ఆయన నిజానికి ఆయన ఇక్కడికి రావడానికి ఎప్పుడైతే సంసిద్ధుడయ్యారో అందరూ వారించారంట, ఏంటి మొత్తం దట్టమైన చెట్లు పాములు అన్నీ ఉంటాయి, మీరు వెళ్ళకండి అంటే అయినా సరే సాహసించి వచ్చినందుకు స్వామివారు ఆయనకు దర్శనమిచ్చారు. సో ఆ విధంగా స్వామివారు ఇక్కడ ఉన్న విషయం ప్రపంచానికి తెలియడం జరిగింది. ఇక్కడ జరిగిన చరిత్ర అదండి. ఆ విధంగా స్వామివారు కలలో వచ్చి, అయితే ఇక్కడ ఒక విషయం మీరు ఆలోచించండి, లక్ష్మీ నరసింహస్వామికి అదేవిధంగా నాగుపాముకు ఏదో అవినాభావ సంబంధం అయితే ఉంటూ వస్తుంది. మనం ఇదివరకు వీడియోల్లో కూడా లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన ఆలయాల్లో ఖచ్చితంగా ఒక ఆ సర్పం వచ్చి వెళ్ళడం కానీ లేదంటే స్వామివారితో ఏదో ఒక సంబంధం ఉన్న విషయం మనం గమనించి ఉంటాం. ఇక్కడ కూడా అయితే ఇక్కడ ఒక విషయం అండి, ఇద్దరు శేషుల వల్ల ఈ ఆలయం బయట ప్రపంచానికి తెలిసిందండి. ఇద్దరు శేషులు ఎవరు అంటే కలలో కనిపించిన ఆదిశేషుడు ఎవరైతే నాగుపాము, ఇంకొకరు శేషాచార్యులు గారు. చూశారు కదా ఎంత విచిత్రం ఇది, లక్ష్మీ నరసింహస్వామి మహత్యం అండి అది.
ఇది శిలాశాసనం ప్రకారం నాలుగవ శతాబ్దానికి చెందిందిగా ఉన్నది. దాని ప్రకారం అప్పుడు muchukunda నది అని ఉండే, muchukunda నదిలో muchukunda స్వామి అని మహాముని తపస్సు చేయటం వలన అతని ద్వారా ఈ స్వామివారు ఇక్కడ వెలిసిందని ఆ శాసనం ద్వారా తెలిసింది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి బయటకు వచ్చింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఆ విధంగా నడుస్తుంది. దీనికి ప్రధాన పూజారి కోమండూరు శేషాచార్యులు గారు. ఆయన ఆధ్వర్యంలో అప్పుడు ఆయన ఈ దేవాలయం నడిపాడు. ఇప్పుడు పెద్ద మనిషి కావటం వలన అతను చేయలేకపోతుండు. అతని అల్లుడు ఇప్పుడు ప్రధాన పూజారిగా చేస్తున్నాడు.
నేను దాదాపు ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి ఉన్నా. నలభై సంవత్సరాల ముందు ఏం లేదు, ఈ గుడి ఉన్నది. మా పెద్ద అయ్యగారు ఉన్నారు, ఆయన మూలాన మొత్తం చాలా డెవలప్ అయింది. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి గుడి నమ్ముకున్నంత ఆ దేవుడు అంత అందరికీ మంచి చెడు కలగజేసి కాపాడుతున్నాడు. కాలనీ నివాసులు కూడా అందరికీ చక్కగా కాపాడుతూ ప్రతి సంవత్సరం అతని కళ్యాణం మేలు జరుగుతుంది. గత నాకు తెలిసి నలభై సంవత్సరం జరుగుతున్నది కళ్యాణం కూడా.
అయితే ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఉన్న విషయం తెలిసిన తర్వాత క్రమంగా ఆలయం అభివృద్ధి చెందడం ప్రారంభమైంది. చాలామంది భక్తులు వచ్చి స్వామివారిని వేడుకున్న తర్వాత వారి కోరికలు తీరుతూ ఉండడంతో ఇక భక్తులు కూడా చాలామంది రావడం ప్రారంభించారు. ఈ ఆ క్రమంలోనే స్థానికులంతా కలిసి ఆలయ అభివృద్ధి కమిటీని ఒకదాన్ని ఏర్పాటు చేశారు. అయితే నిధుల లేమి వల్ల, ఎందుకంటే అప్పట్లో ఇక్కడ అంతగా ప్రజలు లేకుండడం వల్ల నిధుల లేమి కారణంగా ఆలయం అంతగా అభివృద్ధి చెందలేదు. అయితే ఈ ఆలయము స్వామివారి మహత్యం గురించి తెలిసిన అప్పటి అంటే రెండు వేల ఎనిమిదిలో దేవాదాయ శాఖ కమిషనర్గా ఉన్న సుందర్రామన్ గారు వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించి దీన్ని అంటే yadadri ఆలయం దత్తత తీసుకునేలా ఆయన కృషి చేశారు. ఆ విధంగా yadadri ఆలయం వాళ్ళు ఇప్పుడు ఈ ఆలయాన్ని కూడా దత్తత తీసుకోవడం జరిగింది. ఆ దేవస్థానం బోర్డు ఆధ్వర్యంలోనే ఇప్పుడు ఈ ఆలయం కూడా కొనసాగుతూ ఉన్నది.
yadagirigutta నరసింహ స్వామి అంటే ఈ స్వామి అంత పవర్ఫుల్. నేను ప్రతి నెల మా బాబు దగ్గరికి వచ్చి ఈ దేవస్థానం లక్ష్మీనరసింహ స్వామి గుడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తాను. నాకు సంతృప్తిగా ఉంది, మంచిగా ఉంది.
నాకు ఆ దేవుణ్ణి చూడగానే ఒక వైబ్రేషన్ వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. నేను రావటమే ఫస్ట్. ఈ బాబు మా కొడు అక్క చెల్లి కొడుకు, అమ్మాయి చెల్లెలు, వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళు ప్రతిష్ఠ చేయించారు ఉత్సవ విగ్రహాలు. అది కూడా చూడాలని ఇదే ఫస్ట్ టైంలో వచ్చాను అన్నమాట నేను. అందుట్లో మా కూతురు కూడా ఒక కొడుకు పుట్టాలి, వాళ్ళ కాపురం చల్లంగా ఉండాలని వేడుకోవటానికి వచ్చాను నేను. చాలా సంతోషంగా ఉంది. మా తమ్ముడు కూతురు మనవడికి జాబ్ రావాలని మొక్కుకున్నారు, ఆ అబ్బాయికి ఓకే అయింది. మా అక్క కూతురు మనవడికి మా పిల్లగాడో పిల్లో పుట్టాలని వాళ్ళు కోరుకున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి గుడ్ న్యూస్.
అయితే గుడి గురించి తెలిసింది, స్వామివారి మహత్యం తెలిసింది. ఆలయం ఎన్నో శతాబ్దాల పాతదిగా కనిపిస్తోంది. కానీ ఆలయం ఎప్పటిదో ఇతమిద్దంగా తెలుసుకోలేకపోయారు.
అందుకోసం ఆలయ ప్రాంతాన్ని నిశితంగా పరిశీలించారు కొమండూరు శేషాచార్యులు. ఆయనకు కొండరాయిపై ఈ శాసనం కనిపించింది. అయితే అది అర్థం కాని లిపిలో కనిపించడంతో తన మిత్రుడు, చరిత్రకారుడు, పరిశోధకుడు, పురావస్తు శాఖ మాజీ డిప్యూటీ కమిషనర్ అయిన పివి పరబ్రహ్మ శాస్త్రి గారికి చెప్పడంతో ఆయన ఈ శాసనం గుట్టును విప్పగలిగారు. అది బ్రహ్మలిపి అని గుర్తించగలిగారు. ఈ శాసనంలో ఉన్న వివరాల ప్రకారం ఈ ఆలయాన్ని విష్ణుకుండినుల రాజైన గోవిందవర్మ అనే రాజు కట్టించాడని తెలిసింది. గోవిందవర్మ అనే రాజు పరిపాలనా కాలం ఎప్పుడు అంటే ఆయన నాలుగో శతాబ్దానికి చెందిన రాజు. అంటే సుమారుగా ఈ ఆలయాన్ని కట్టి పదహారు వందల ఏళ్ళు దాటిందండి. అంటే ఎంత పురాతనమైన ఆలయమో ఒక్కసారి ఊహించుకోండి. అంతేకాదు, ఈ శాసనం హైదరాబాద్ గురించి మనం చదువుకున్న చరిత్రనే మార్చేసింది. హైదరాబాద్ గురించి దొరికిన అతి ప్రాచీన శాసనాల్లో ఇది ఒకటి కావడం విశేషం. ఇప్పుడు చెప్పండి, హైదరాబాద్ చరిత్ర నాలుగు వందల ఏళ్ళ లేక పదహారు వందల ఏళ్ళ? అయితే ఇంకా ఇక్కడ ఇంకో శాసనం ఉంది. ప్రస్తుతం దాన్ని చదవలేకుండా పెయింట్ వేయబడి ఉంది. అయితే ఆ రెండో శాసనం గుట్టును కూడా విప్పితే మరిన్ని ప్రాచీన ఆధారాలు బయటపడే అవకాశం ఉంది. ఆ వైపుగా కూడా ప్రయత్నం జరగాలని ఆశిద్దాం.
ఇది మొదటి శాస్త్రం కనపడేది. మొత్తం కొండపైన ఆఖరికి ఎడ్జ్లో ఉంది. ఇంకొక చిన్న రాయి మీద నాలుగు లైన్లు ఉంది శాసనం. ఇంకా దాని తర్వాత ఇంకెక్కడన్నా ఉంటే మనకి చూపెడదామంటే ఎవరు ముందరికి రావట్లేదు.
అటు సైడ్ ఎట్లా ఉంది అది? దాన్ని చదవడానికి ప్రయత్నం చేశారా? ఇదివరకు ప్రయత్నాలు జరిగినాయి.
ఇది వరకు ప్రయత్నాలు జరిగినాయి. అవి తాళ్ళు వేశారు, జూలాలు వేశారు, తెగిపోయినాయి మధ్యలో. అవి చక్క పట్టు పట్టుకోకుండా ఇదిగా అయ్యే వరకు అది తెగిపోయి కింద పడిపోయారు. అట్లా అయింది. అందుకనే మళ్ళీ ఇక ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు డ్రోన్ వల్ల డ్రోన్ ద్వారా చేపించినాం. అది ఇంకా అది సాల్వ్ కాలేదు. ఎవరైనా ముందరకు వస్తే దాతలు చేపిద్దామని చూస్తున్నాము.
ఈ లక్ష్మీ narasimhaswamy అంటే భక్తులకు కొంగు బంగారం అండి. వాళ్ళ కోరికలు తీర్చే దేవుడు కాబట్టే ఇక్కడికి మళ్ళీ మళ్ళీ వచ్చిన భక్తులే వస్తున్నారు. అయితే ఈ స్వామికి మరింత ప్రచారం జరగాల్సిన అవసరం ఉంది. ఈ క్షేత్రము చాలా గొప్ప క్షేత్రం అండి. yadadri తో సమానమైన క్షేత్రం ఇది. పదహారు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ క్షేత్రానికి నిజానికి తగినంత గుర్తింపు లభించడం లేదు.
ఇల్లు తీసుకుందాం అనుకున్నా, చెప్తున్నా అవుతుంది అది. ఎందుకంటే ఇన్ని రోజులు కాలేదు. స్వామి దగ్గరికి వచ్చిన, స్వామి దగ్గరికి వచ్చి ఇక్కడ దూరం ఎక్కడెక్కడో దూరం చూసిన, ఇక్కడ dilsukhnagarలో ఒకటి తీసుకొని వారం వారం వచ్చి దర్శనం చేసుకొని పోతుంటా. ఇప్పుడు అది గృహప్రవేశం చేసుకోవాలి మనం.
యాక్చువల్లీ మాకు ఈ టెంపుల్ వేరే వాళ్ళు ప్రిఫర్ చేస్తారు, ఇట్లా మంచిగా ఉంటుంది, ఇక్కడ వస్తే ఏంటంటే కొంచెం రుణమా రుణ భారాలు ఉన్న తగ్గిపోతాయి, అంత మంచిగా ఉంటుంది అంటే వచ్చినాం. వచ్చినా చాలా పీస్ఫుల్ ఉంది టెంపుల్ కూడా. ఇంకోటి ఏంటంటే మనం సిటీలో ఉన్నంత లేదు, మన ఏదంటే చెట్లల్లో వాతావరణం కూడా కూల్గా బాగుంది, ప్రశాంతంగా ఉంది. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రశాంతంగా అనిపిస్తుంది టెంపుల్ దగ్గర. చాలామంది కూడా చాలా చెప్పారు, ఎందుకంటే మన హెల్త్ ఇష్యూస్ అట్లా ఏమైనా ఉన్నా కూడా మంచిగా ఉంటుంది. ఇంకోటి narasimhaswamy అయితే లక్ష్మీ narasimhaswamy కదా, మనకి రుణ బాధలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ తగ్గుతాయి, బాగుందని చాలామంది చెప్పారు. అట్లనే వచ్చినాం, మాకు కూడా చాలా రిలాక్స్ అనిపిస్తుంది ఇక్కడ టెంపుల్ అయితే.
బయటికి వచ్చిన తర్వాత మనకి అభయ ఆంజనేయ స్వామి ఆలయం కనిపిస్తుందని వెళ్ళి చూద్దాం రండి.
సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అండి ఇది. మనకు బా విగ్రహంలో చూడండి కళ. మనం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్న తర్వాత మెట్లు దిగితే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం కనిపిస్తుంది. రండి వెళ్దాం. తుమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరోభవ. మీరు గమనించారో లేదో, ఎక్కడైనా హనుమంతుడు ఆంజనేయ స్వామి ఎక్కడైనా సరే అంటే చూడడం మాత్రం దక్షిణాభిముఖంగా చూస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం స్వామి సగం తూర్పు వైపుగా, అదేవిధంగా సగం ఉత్తరాభిముఖంగా చూస్తూ ఉన్నాడు. సో అంటే ఆంజనేయ స్వామి ఈ రూపం ఉంది అంటే ఆయనను దర్శించిన వారికి సకల సిరి సంపదలు ఇస్తాడన్న ప్రతీతి ఉంది.
ఇక్కడ స్వయంభూగా వెలిసింది నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, venkateswara స్వామి, అమ్మ లక్ష్మీ అమ్మవారు, ఆంజనేయ స్వామి. మళ్ళీ ముసి నదిలో శివాలయం, శివలింగం. ఇవి స్వయంభూలు వీళ్ళు.
సో ఈ ఆంజనేయ స్వామి విశేషం స్వామి.
ఏ విశేషం ఇంకా ఇంకొక శాసనం ఉంది, దాని ద్వారా తెలియాలి. అది పైన శిఖరం మీద ఉంది చివరిలో, దాన్ని ఇంతవరకు ఎవరు చూడలేదు. దాని ప్రకారం తెలిస్తే కానీ అసలు ఈ స్వామి ఎందుకు ఉన్నాడు ఇట్లా అనేది మనకి క్లియర్గా అర్థం.
అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ మధ్యన మాకు తెలిసింది, ఇంతకుముందు తెలీదు. ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ నుండి కంటిన్యూ వస్తున్నాము. చాలా బాగుంది ఇక్కడ, మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఈ ఆలయం దగ్గరే మరో అద్భుతం ఉందండి. ఏంటంటే ఇక్కడ స్వయంగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి, అదేవిధంగా venkateswara స్వామి, హనుమంతుడు, అమ్మవారు కూడా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివుడు కూడా ఉన్నాడండి, లింగ రూపంలో వెలిచాడు. మనం ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆలయంలో నుంచి ఇట్లా బయటికి వెళ్ళే దారి నుంచి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఆలయం ఎంట్రన్స్ దగ్గర నుంచి కూడా ఇంకొక దారి ఉంది. ఎక్కడ కాదు, ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు ముందుకు వెళ్తే మూసీ నది ఉంటుంది. మనం కూడా వెళ్ళి ఆలయాన్ని చూద్దాం రండి. మనం ఇప్పుడు ఆలయం నుంచి బయటకు వచ్చాక కిందికి దిగితే ఇప్పుడు ఇదంతా మూసీ నది అండి. మనకు కనిపిస్తున్నదంతా కూడా మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఇక్కడ నుంచి మూసీ నది మధ్యలో శివాలయం చిన్న మండపము నిర్మాణం కనిపిస్తుంది చూడండి. అయితే మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఇదంతా మూసీనది అండి. నిజానికి నీళ్లు బాగా వచ్చినప్పుడు ఈ ప్రవాహం ఇంతవరకు వస్తుంది. ఆ నీళ్ళలో నడుచుకుంటూ వెళ్ళి అభిషేకం చేస్తారట శివరాత్రి సమయంలో. ముఖ్యంగా ప్రతి నెల మాస శివరాత్రి సమయంలో ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తారట వచ్చి. అయితే చూడండి, మనం అదృష్టమే అనుకోవాలి, మనం వచ్చినప్పుడైతే ఆలయం దగ్గరికి మనం పోగలుగుతున్నాం, గొప్ప విషయం. వందే శంభు మాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినేనం వందే ముకుంద ప్రియాం వందే భక్త జనాశ్రయంచ వరదం వందే సోమశంకరం. ఇక్కడికి వచ్చి స్వామివారిని అభిషేకిస్తే అండి, ఇక్కడ స్వామివారిని అభిషేకిస్తే కోరిన కోరికలు తీరుతాయటండి. తప్పకుండా మీరు కూడా రావడానికి ప్రయత్నం చేయండి. మనకి ఇంకొక విగ్రహం కనిపిస్తుంది, అమ్మవారు. అమ్మవారిని గంగాదేవి అంటున్నారండి. ఈ అంటే ఈ లక్షణాలన్నీ కనిపిస్తున్నాయి, గంగామాత అని అంటున్నారు. సో ఇక్కడికి వచ్చిన వారు శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత ఈ అమ్మవారిని కూడా దర్శించుకుంటారు. గంగామాతకి శివలింగము గంగామాత తర్వాత మీరు ఒకసారి దగ్గర రండి, చూపిస్తా. ఇక్కడ శివలింగానికి వెనక కరెక్ట్గా ధర్మరాజు ద్రౌపది ఇక్కడికి వచ్చినట్లుగా ఈ రూపాలు ఉన్నాయని చెప్పి ఇక్కడ కనుక్కున్నారండి. సో మహాభారత కాలం నాటిది ఈ శివలింగం అని ఒక వాదన ఉంది. సో దానికి సంబంధించి అనమాట. అందుకే ఈ శివుడు మన కోరికలు తీర్చే దేవుడు. అతి పురాతనమైన ప్రాచీనమైన శివలింగాల్లో ఇది కూడా ఒకటి అంటున్నారు. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఇది swayambhu శివలింగం అండి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి, swayambhu శివలింగం, ఎవరో చెక్కింది కాదు. నిజంగా అండి నా నా జీవితం ఈరోజు ధన్యమైందనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇంతమంది స్వయంభూమూర్తులను ఈరోజు చూశానండి. లక్ష్మీ నరసింహస్వామి, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామితో అమ్మవారు, అదేవిధంగా venkateswara స్వామి స్వయంభూగా, ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసిన క్షేత్రము, ఆ పక్కనే స్వయంభుగా స్వయంభూగా వెలిసిన శివమూర్తిని అంటే లింగమూర్తిని కూడా మనం చూడడం జరిగింది. ఇప్పుడు మనము ఆ అవతల నుంచి అండి ఈ ఈ మూసీ నది దాటి మనం వచ్చాము. అంటే అదృష్టవశాత్తు మనకు నడిచే దారి దొరికింది కాబట్టి మనం రాగలిగాము. అయితే ఈ ఒక్క విషయం అండి, దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న బ్రిడ్జి కనీసం ఈ నీళ్లు తగ్గినప్పుడు దర్శించుకోవడానికైనా సరే ఒక చిన్న బ్రిడ్జిని ఇక్కడ వరకు కడితే మాత్రం నిజంగా చాలా ఉపయుక్తంగా ఉంటుందండి భక్తులకు కూడా. మీకు ఆల్రెడీ మనం కాశీబుగ్గ దేవాలయం చూసాం కిషన్ బాగ్లో. అక్కడ కూడా మునులు తపస్సు చేసిన ప్రదేశము. వాళ్ళ తపశ్శక్తి వల్ల గంగాదేవి శివుణ్ణి ప్రతిరోజు అభిషేకిస్తూ ఉంటుంది నిత్యం కూడా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు. ఇక్కడ కూడా చూడండి, అలాగే ఉంటుంది ఈ ప్రదేశం కూడా. ఇక్కడ కూడా పైన ఒక కొండ ఉంది, కింద కొండ గుహలు లాంటివి మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ కూడా మునులు తపస్సు చేసుకునేవారండి. ఆ ఆ క్రమంలోనే ముచుకుందుడు అనే మహర్షి ఇక్కడ స్వామివారిని సేవించి ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఈ నీళ్ళతోటి, అప్పుడు muchukunda నది చాలా జీవనది అండి, హైదరాబాద్కు జీవధార, మంచినీళ్ళు మాత్రమే ప్రవహించేవి. అప్పుడు ఆ నీళ్ళతో స్వామివారిని అభిషేకించి స్వామివారిని అర్చించేవారండి. ఒకసారి ఊహించుకోండి. అంతెందుకండి, ఒక నలభై సంవత్సరాల కింద కూడా స్వామివారికి అభిషేకం జరిగేదటండి ఇదే నీళ్ళతో. అంటే మామూలుగా ప్రవహిస్తూ కూడా ఈ గంగమ్మ మూసీ నది స్వామివారిని అభిషేకించేదండి. ఒకసారి ఊహించుకోండి. సో ఈ కొండ గుహల్లో కూడా మనకు తెలియని ఏదో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉండుంటాయి, ఎన్నో విశేషాలు ఉంటాయి. వాటన్నింటి మీద కూడా పరిశోధన జరగాలి. అసలు ఈ కొండ, ఈ phanigiri మీదనే పరిశోధన జరగాలండి. మనకి ఇక్కడి నుంచి చూస్తే అంటే ఇప్పుడు అన్ని ఈ చెట్లు ఇవన్నీ అడ్డం ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా ఒక పాము ఆకారంలో కనిపిస్తాయటండి. ఈ కొండలన్నీ కూడా ఉబ్బెత్తుగా ఇలా ఇలా ఒక ముందర ఒక అంటే మనం ఏదైతే కొనశిల ఉందో అది ఒక పడగ రూపంలో కనిపిస్తుంది. దానివల్లనే దీన్ని phanigiri అని పిలిచేవారట. చూడండి, phanigiri అంటే ఆదిశేషువు రూపమే కావచ్చు. స్వామివారిని ఎప్పుడు వెన్నంటి ఉండేది ఎవరు? ఆదిశేషువే కదా. సో ఆదిశేషు అండి. ప్రత్యేకంగా మీరు ఒక్కసారి ఊహించుకోండి, ఇంత ప్రత్యేకమైన క్షేత్రం మన హైదరాబాద్లో ఉండడం నిజంగా మనందరి అదృష్టం అండి. ఆధునికత ముసుగులో అసలు చరిత్రను మరుగునపరిచే కుట్రలు జరుగుతున్న ఈ సమయంలో ఇదిగో ఇలాంటి ప్రాచీన ఆలయాలే సంస్కృతి అనే మన దీపాన్ని కొడిగట్టకుండా కాపాడుతున్నాయి. యుగాల నాటి మన ధర్మం, మన పురాణాలు, మన సంస్కృతి ఎంత గొప్పవో రొమ్ము విరుచుకొని చెప్పే ధైర్యాన్ని ఇస్తున్నాయి. మరి మన సంస్కృతిని కాపాడుకునే ఈ ఉద్యమంలో మనవంతు పాత్ర పోషించాలంటే మనమేం ప్రాణత్యాగాలు చేయక్కర్లేదు. జస్ట్ మన సంస్కృతిపై మనం అవగాహన పెంచుకోవాలి, మన ఆలయాలను కాపాడుకోవాలి. అంతే జాగ్రత్తగా తర్వాతి తరాలకు మన ఈ ధనాన్ని అందించగలగాలి, అంతే. అయితే ఆలయాల ప్రత్యేకతను వెలికితీసే నా ఈ పరిశోధనలో మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ, ఈ వీడియో నచ్చితే జై హింద్ అనే కామెంట్ పెట్టాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.